దయచేసి బండ్లు నడిపేటప్పుడు అయితే జర మెల్లగా పోర్రి. మెల్లగా పోయినా కానీ అడ్డం పడుతుర్రు. కుక్కల్ని చూసుకుంటూ బండ్లు నడుపుకోవాలి. ఈ మధ్యలో కుక్కలు బాగా తయారైనాయి. అయితే మొన్న రీసెంట్గా నేను చింతకుంట కాడ ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నా రోడ్ పక్కకు. అయితే డివైడర్ మధ్యలో ఉన్న కుక్క నాకు ఐదు వందల మీటర్ల దూరంలో డివైడర్ మధ్యలో ఒక కుక్క ఉన్నది. ఒక పర్సన్, ఇద్దరు పర్సన్స్ ఒక బైక్ మీద వెళ్తుర్రు. అయితే వెళ్తే వాళ్ళు మెల్లగానే ఉన్నారు, ముప్పై నలభై స్పీడే పోతుర్రు. ఇక సడన్గా వచ్చి టైర్ కింద వచ్చింది. ఆయనతో అవాంతం బోర్ల బొక్కల పడ్డారు పాపం వాళ్ళు, బాగా దెబ్బలు తాకినాయి. ఇక వాళ్ళ దగ్గరకు పోయి ఆ బండి లాబట్టి వాళ్ళ దగ్గర మిత్రులకు ఆయనతో ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చి తీసుకొని పోయారు. దెబ్బలు బాగానే తాకినాయి. ఇక అప్పుడు ఆ టైంలో వీడియో తీద్దాం అనుకున్నా కానీ అది వీడియో తీసుడు కరెక్ట్ కాదని నేను తీయలేదు. అందుకే కుక్కలు ఉన్న దగ్గర అది హైవేనే కానీ మన గల్లీ రోడ్డే కానీ ఏ రోడ్డు అయినా కానీ మెల్లగానే పోర్రి, చూసుకుంటూ పోర్రి. ఓకేనా బ్రో?